Hyderabad real estate రంగంలో కాస్త వెనకబడింది అంటూ నిన్న మొన్నటి వరకు ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు Hyderabad సిటీయే కొంచెం కాస్ట్లీ సిటీగా, మరీ ముఖ్యంగా real estate రంగానికి వస్తే కొంచెం కాస్ట్లీ సిటీగా మారుతోంది అనేటువంటి ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అసలు ఈ రెండిట్లో దేంట్లో వాస్తవం ఉందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు real estate రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ real estate ఎక్స్పర్ట్ Krishna Kumari గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, నిన్న మొన్నటి వరకేమో Hyderabad లో real estate డౌన్ అయ్యింది, కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంది real estate రంగంలో అంటూ ఒక ప్రచారం జరిగింది.
నమస్తే.
ఇప్పుడేమో real estate రంగం విషయంలో చూసుకున్నట్లయితే Hyderabad ఏ కాస్ట్లీయెస్ట్ సిటీగా మారుతోంది అంటూ ఒక ప్రచారం జరుగుతుంది. అసలు ఇంతకీ ఆ ప్రచారంలో వాస్తవం ఉందా, ఈ ప్రచారంలో వాస్తవం ఉందా? ఏం జరుగుతుంది మేడం real estate రంగంలో?
అంటే మధ్యలో కొంత స్తబ్దుగా ఉన్న మాట వాస్తవం. కొనుగోళ్లు జరగట్లేదు జరగట్లేదు అని అన్నారు. కాకపోతే ఒక 2-3 విషయాలుగా తీసుకుంటే గనక ఇవాళ Hyderabad ముందంజలో ఉంది.
ఎలా?
ఎలా అంటే ఇప్పుడు అపార్ట్మెంట్స్ కట్టడం స్టార్ట్ చేశారనుకోండి, అది హై రైజా లేకపోతే స్టాండ్ ఎలోనా అనేది వేరే విషయం. అపార్ట్మెంట్స్ కట్టడం మొదలెట్టిన తర్వాత మినిమం 3 ఇయర్స్ తీసుకుంటారు. ఏది హై రైజ్ వాటికి 3 to 4 years అని చెప్తారు. అది ఒక్కొక్కసారి 5th year కూడా వెళ్తుంది. అలాగే ఇప్పుడు స్టాండ్ ఎలోన్ అనుకోండి, 1.5 ఇయర్ నుంచి 2 ఇయర్స్ అని చెప్తారు. దాదాపు 1.5 ఇయర్లోనే కంప్లీట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ రకంగా చూసుకుంటే కనుక ఈ రెండు రకాలని మిక్స్ చేసి బేరీజు వేసుకుంటే కనుక బాంబే, Hyderabad, చెన్నై, బెంగళూరు వీటిని ఐదు నగరాల్ని లెక్కేస్తే ఏమొచ్చింది అంటే డెలివరీ టైము ఫాస్ట్గా ఉంది Hyderabad ది అని వచ్చింది.
ఓకే.
అంటే ఎన్ని యూనిట్లు డెలివరీ చేశారు ఈ సంవత్సరం అని చూసుకుంటే గత సంవత్సరం 3 లక్షల యూనిట్లు డెలివరీ చేస్తే ఈ సంవత్సరం 4 లక్షల యూనిట్లు డెలివరీ చేశారు Hyderabad లో. అలాగే బెంగళూరు ఇంకా తక్కువ, చెన్నై మరీ తక్కువ. మామూలు ఈ లెక్కలన్నీ ఎలా ఉన్నాయంటే 66% Hyderabad కి ఇస్తే, బెంగళూరుకి 48% ఇస్తే, చెన్నైకి 19% ఇచ్చారు. ఇది అంటే వాళ్ళు డెలివరీ చేసిన యూనిట్లు అన్నమాట.
ఓకే.
ఇప్పుడు రెడీ అయిన తర్వాత డెలివరీ చేయకుండా ఎందుకుంటారు? ఇప్పుడు ఒక రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ యొక్క గొప్పతనం ఎక్కడ ఉంటుంది అంటే డెలివరీ టైమే చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది, ముఖ్యం అన్నమాట అది. ఇప్పుడు ఏం చేస్తారంటే మధ్యలో లోన్లు పెట్టి తీసుకుంటారు, వాళ్ళు అద్దింట్లో ఉంటారు. ఈ లోన్ పెట్టగానే ఇక్కడ ఈఎంఐ స్టార్ట్ అయిపోయింది అనుకోండి, అక్కడ ఈఎంఐ కట్టుకోవాలి, ఇక్కడ ఇంటి అద్దె కట్టుకోవాలి, ఇది భారం అయిపోతుంది కస్టమర్కి.
మేడం, ఒక అంశం అసలు ఇక్కడ Hyderabad real estate రంగంలో కాస్ట్లీయెస్ట్ సిటీగా మారడం వల్లే Hyderabad లో అసలు real estate బూమ్ అనేది కొంచెం డౌన్ అయిందా అంటే ఏం చెప్తారు?
అలా చెప్పలేం మనం, ఎందుకంటే ఇప్పుడు ఇవాళ శివారు ప్రాంతాల్లో ఒక అపార్ట్మెంట్ తీసుకుంటే కనుక, అంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఏరియా అనుకోండి, Hyderabad వెస్ట్ కింద వస్తుంది అది. అయితే అక్కడ ఒక అపార్ట్మెంటు 1,84,00,000 అయ్యింది. ఏది ఎస్ఎఫ్టీ కాస్ట్ 6,000 9,500 చొప్పున అయ్యింది. అయితే దానికి ఎమ్యూనిటీసు ప్లస్ క్లబ్ హౌస్ ఛార్జెస్, అలాగే రాబోయే రోజుల్లో మెయింటెనెన్స్ ఛార్జీలకి, కార్పస్ ఫండ్ కింద, వాటి కింద, వీటి కింద, అంటే ఫ్లోర్ పెరిగిన కొద్దీ అయిన ఛార్జీలు కావచ్చు, ఈస్ట్ ఫేసింగ్ అయినందుకు, కార్నర్ ఫ్లాట్ అయినందుకు, ఈ చెత్తా చెదారం ఇది మొత్తం కలిపితే 29 లక్షలు అయింది. అంటే 2 కోట్ల పైన అయింది.
ఎగ్జాక్ట్లీ. అంటే అసలు రియల్ ఎస్టేట్ రంగంలో Hyderabad సిటీ కొంచెం కాస్ట్లీ సిటీగా మారడం వల్లే ఇప్పుడు సామాన్యులు ఎవరైతే ఉన్నారో వారు కొనాలనుకున్నా కానీ ఆ బడ్జెట్లో అందుబాటులో లేకపోవడం వల్లే ఇప్పుడు కొనుగోలు తగ్గాయి అనేటువంటి ప్రచారం జరుగుతుంది కదా.
అది ఒట్టి మాట. ఎందుకు అంటే ఇప్పుడు పిండి కొద్దీ రొట్టె అండి. మన దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో మనం ఆ బడ్జెట్ చూసుకుంటాం. ఇప్పుడు లోన్ తీసుకుంటున్నప్పుడు రీపేయింగ్ కెపాసిటీని బట్టే లోన్ ఇస్తారు. ఇప్పుడు ఒక అతనికి పేయింగ్ కెపాసిటీ ఏముంటుంది, అతనికి వచ్చే శాలరీని బట్టి పేయింగ్ కెపాసిటీ ఉంటుంది. బ్యాంక్ వాడు లెక్కేస్తాడు, ఈ మనిషికి నేను ఎంత లోన్ ఇవ్వచ్చు అని. దానికోసం శాలరీ స్లిప్ తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు ఒక 2 కోట్ల లోన్ అడిగారు అనుకోండి, ఈ 2 కోట్ల లోను ఇతను తీర్చలేడు అనుకున్నప్పుడు నీ కో అప్లికెంట్ అంటే నీ వైఫ్ సంగతి ఏంటి అని అడుగుతారు. వైఫ్ కో అప్లికెంట్ అవుతుంది. లేదు మదర్ కూడా పెళ్లి కాకపోతే మదర్ కానీ ఫాదర్ కానీ కో అప్లికెంట్స్ అవుతారు. ఒకవేళ వాళ్ళకేమన్నా ఆదాయాలు ఉంటే అప్పుడు ఆ ఆదాయము వీళ్ళ ఆదాయము కలిపి లెక్క చూసి వీళ్ళ వీళ్ళ రీపేయింగ్ కెపాసిటీ ఇంత ఉంది కాబట్టి వీళ్ళకి ఇంత లోన్ ఇవ్వచ్చు అని చెప్పి బ్యాంక్ వాడు డిసైడ్ చేస్తాడు. ఆ రీపేయింగ్ కెపాసిటీని బట్టే లోన్ వస్తుంది. లోన్ వచ్చిన దాన్ని బట్టే ప్రాపర్టీ కొంటారు. కానీ కొంతమంది ఉంటారు వాళ్ళకి లోన్ తక్కువ వచ్చినా కానీ వాళ్ళు ఇంకో ప్రాపర్టీ ఏదో అమ్మి ఉంటారు, పాత ప్రాపర్టీ. అట్లాంటి వాళ్ళు ఆ డబ్బులు ఈ డబ్బులు కలిపి కొనుక్కోవాల్సిందే. కానీ ఒక చిన్న ఉద్యోగి అంటే ఒక 50,000 60,000 జీతం వచ్చే ఉద్యోగి వచ్చి 2 కోట్ల ఫ్లాట్ కొనాలంటే కొనడు కదా. వీళ్ళు ఎక్కడ చూసుకుంటారు? కొంచెం సిటీకి కొంచెం డిస్టెన్స్లో స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్లు చూసుకుంటారు.
ఇప్పుడు ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ దగ్గర ఎవరు కొనగలుగుతారు? ఒక మేనేజర్ క్యాడర్లో వాళ్ళకి నెలకే 3 లక్షల జీతం వస్తుంటే కనుక ఒక 1.5 లక్షల రూపాయలు దగ్గర దగ్గర ఇన్స్టాల్మెంట్కి వెళ్ళిపోతే, వైఫ్ కూడా ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ వైఫ్కి ఒక 2 లక్షలు వస్తుంది అనుకుందాం. అప్పుడు వీళ్ళు ఇంటికి ఇన్స్టాల్మెంటే ఇంత కట్టిన తర్వాత వీళ్ళకి తినటానికి ఏముంటుంది అనేది ఆలోచిస్తారు ఎవరైనా, అంతే కదా. ఇప్పుడు ఒక ఇన్స్టాల్మెంట్తో అయిపోదు కదా, ఇంకా చాలా ఉంటాయి కదా. కార్ ఈఎంఐ ఉంటుంది, ఆ ఈఎంఐ ఉంటుంది, ఈఎంఐ ఉంటుంది, ఇజ్జాలన్నట్టు మరి పిల్లల ఫీజులు అన్నీ అన్నీ క్యాలిక్యులేట్ చేస్తారు కదా. ఈ విధంగా ఈ వీళ్ళకి ఇక్కడ లోన్ ఇవ్వచ్చా లేదా అనేది చూసుకుని బ్యాంక్ వాళ్ళు ఇస్తారు. అది ఎఫర్ట్ చేయగలిగిన వాళ్ళే తీసుకుంటారు. ఇప్పుడు ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, భార్యాభర్త, వాళ్ళిద్దరికి కలిపి నెలకు ఒక 5 లక్షలు వస్తుంది అనుకోండి. అవసరం అనుకుంటే 2-2.5 లక్షలు దీనికి ఖర్చు పెట్టినా కానీ, ఈఎంఐ ఖర్చు పెట్టినా మిగతా 2.5 లక్షల్లో వాళ్ళు బతికేస్తారు. అట్లా వాళ్ళు అక్కడ కొనుక్కుంటారు. ఇప్పుడు ఈ లెక్కను చూస్తే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఫ్లాట్లన్నీ ఖాళీగా ఉండాలి, ఏం ఖాళీగా ఏమీ లేవు.
ఓకే.
ప్రెస్టేజ్ వాడు కట్టాడు, మొత్తం ఫుల్ ఆక్యుపై అయిపోయినాయి.
అంటే real estate రంగంలో Hyderabad కనుక కాస్ట్లీయెస్ట్ సిటీగా మారితే కనుక ఆ ప్రభావం నిజంగా సామాన్యుల మీద ఉండదంటారా?
అదే నేను అంటున్నా, సామాన్యుల మీద ఎందుకు ఉంటుంది? ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళు జూబ్లీహిల్స్లో ఉండాలని ఎందుకు అనుకుంటారు? ఎలా ఉంటారు అసలు? మనం కూడా ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళు జూబ్లీహిల్స్లో ఉన్నారనుకోండి, దానికంటే తక్కువ వచ్చేవాళ్ళు శ్రీనగర్ కాలనీ, బంజారా హిల్స్ ఇట్లా చూసుకుంటారు. ఇంకా తక్కువ వచ్చేవాళ్ళు సికింద్రాబాద్ వెళ్తారు, ఇంకా తక్కువ వచ్చేవాళ్ళు కాప్రా దాకా వెళ్తారు. ఇప్పుడు కాప్రాలో కూడా ఒక 50 లక్షలు పెడితే ఫ్లాట్ వస్తుంది ఇప్పుడు. అంటే 1000 SFT minimum ఉంటుంది కదా, 950ది. ఒకప్పుడు కామన్ ఏరియాస్ తక్కువ తీసే రోజుల్లో 750 చదరపు అడుగులకు కూడా 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్ వచ్చేది. ఇప్పుడు 1000 SFT పెట్టినా కానీ ఇప్పుడు కామన్ ఏరియాస్ ఎక్కువ తీస్తున్నారు కాబట్టి ఫ్లాట్లు చిన్నవి అయిపోతున్నాయి. అందుకని మినిమం ఇవాళ 1000 SFT ఉండాలని ప్రతి వాళ్ళు కోరుకుంటున్నారు. 2 బెడ్రూమ్ ఫ్లాట్ ఉండాలనుకుంటున్నారు. ఈ 2 బెడ్రూమ్ ఫ్లాట్ 1000 SFTది SFT 5,000 చొప్పున లెక్కేసుకుంటే కూడా ఒక 50-55 లక్షల్లో ఫ్లాట్ వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ ఎందుకు ఇక్కడ ఎలా వస్తుంది వాళ్ళకి, రాదు కదా, అందుకని కొంచెం డిస్టెన్స్లో వెళ్ళి కొనుక్కుంటారు.
ఓకే.
అందుకని ఏంటంటే ఈ వీటి వల్లే కాస్ట్లీ అయిపోయింది అనుకోవడానికి లేదు. నంబర్ ఆఫ్ యూనిట్స్ని బట్టి మనకి ఇన్ఫ్రా కంపెనీలో వాళ్ళ కెపాసిటీ ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఖాజాగూడలో మ్యాన్హట్టన్ అని ఒకటి కడుతున్నారు. అందులో అన్ని 4 బెడ్రూమ్స్ 5 బెడ్రూమ్స్ యూనిట్స్ ఉన్నాయి ఎక్కువ. అంటే దగ్గర దగ్గర 2600 SFT దగ్గర నుంచి 4000 SFT వరకు ఉన్నాయి. అంటే ఒక్కొక్క ఫ్లాట్ వచ్చేసి 3 కోట్లు అవుతుంది.
3 కోట్లు 4 కోట్లు కూడా అయ్యే అవకాశం ఉంది. అందులో ఎవరు కొంటారు? ఇంకెక్కడన్నా ఇల్లు ఉందనుకోండి, అది అమ్మేసేసుకుని, అంటే ఇప్పుడు వాళ్ళ ఇండిపెండెంట్ హౌస్ని మెయింటైన్ చేయటం కష్టంగా ఉందని చెప్పి పిల్లలు ఫారిన్లో ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు ఎవరు కూడా ఇండిపెండెంట్ హౌస్ని మేనేజ్ చేయాలని అనుకోవట్లా. అందుకని అన్ని ఏమంటారు సౌకర్యాలు ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు. చాలా కాస్ట్లీ అంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు, ఇండిపెండెంట్ హౌస్లు మెయింటైన్ చేసిన వాళ్ళు కూడా ఇవాళ ఆ పరిస్థితిలోకి వచ్చారు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఇలాంటి మ్యాన్హట్టన్ లాంటి దాంట్లో కొనుక్కుంటారు. వాళ్ళకి ఏంటి, అక్కడ జిమ్ ఉంటుంది, అలాగే క్లబ్ హౌస్ సౌకర్యము, స్విమ్మింగ్ పూలు, బ్యాడ్మింటన్ కోర్టులు, ఆ కోర్టులు ఈ కోర్టులు, మళ్ళీ పైగా దగ్గరలో హాస్పిటల్స్ ఉండేటట్లు చూసుకుంటారు, ఏజ్డ్ పీపుల్ ఉంటారు కాబట్టి. అలాగే దగ్గరలో ఏమైనా గుళ్ళు గోపురాలు ఉన్నాయా అనేది చూసుకుంటారు. ఇట్లా రకరకాలు. ఇప్పుడు my home వాళ్ళు అయితే అసలు మా వాళ్ళు అసలు బయట గుడికి వెళ్ళటం ఏంటి అని చెప్పి వాళ్ళు ప్రతి ప్రాజెక్టులోనూ గుడి కడతారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క యూనిక్ సెల్లింగ్ పాయింట్స్ ఉంటాయి. ఈ విధంగా చూసుకుంటే కనుక ఇవాళ కాస్ట్లీ ప్లేస్లు కాస్ట్లీ ప్లేస్లే ఉన్నాయి. ఇప్పుడు వెలిమెల లాంటి ప్లేస్కి వెళ్ళారనుకోండి, కొల్లూరు వెలిమెల వెళ్ళారనుకోండి, ఇక్కడ ఈ ఏరియాలో ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో ఈ ఖాజాగూడ, జూబ్లీ హిల్స్, కొండాపూరు ఇట్లాంటి ఏరియాలో ఫ్లాట్లు తీసుకునే వాళ్ళు ఒక 1000-1200 చదరపు అడుగులు ఫ్లాటే కొనుక్కోగలరు అనుకోండి ఈ ఏరియాలో. వాళ్ళు ఇంకొక ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్డు వచ్చేసింది, చాలా కనెక్టింగ్ రోడ్స్ వచ్చేసాయి కాబట్టి వెలిమెల వరకు వెళ్ళారనుకోండి, వాళ్ళకు 1600 SFT flat వస్తుంది. అలా కొనుక్కుంటున్నారు. అంటే ఎవరికి వాళ్ళు ఏం చూసుకుంటున్నారంటే రోడ్డు కనెక్టివిటీ ఉందా లేదా, స్కూల్స్ ఉన్నాయా లేదా, హాస్పిటల్స్ ఉన్నాయా లేదా, మినిమం అవసరాలు అవే కదా. ఒకప్పుడు మణికొండలో ఏమైనా కొనుక్కోవాలి అంటే అమ్మో హాస్పిటల్ అనేవాళ్ళు. ఇవాళ మణికొండ చుట్టూ బోలెడు హాస్పిటల్స్ వచ్చేసినాయి, బోలెడు స్కూల్స్ వచ్చేసినాయి, ఎయిర్పోర్ట్కి దగ్గర అయిపోయింది. ఇలా చాలా రకాల ఫ్యాక్టర్స్ ఇవాళ మణికొండని మార్కెట్లో నిలబెడుతున్నాయి. మణికొండ కానీ, ఖాజాగూడ కానీ, నానక్రామ్గూడ కానీ, ఇవన్నీ మార్కెట్లో ఇవాళ ఇంత కోకాపేట కానీ ఇవాళ ఇంత సౌండ్గా అయిపోయింది. వాటి పేరు తలుచుకోవాలంటే సామాన్యులు భయపడుతున్నారు అని అంటే కారణం ఇదే. ఇవి అన్నిటికీ దగ్గరగా ఉంది. ఇప్పుడు దగ్గర హాస్పిటల్స్ వచ్చేసినాయి, అలాగే ఇప్పుడు చెప్పుకున్నట్టు స్కూల్సు, రోడ్డు కనెక్టివిటీ, ఆఫీసులకు దగ్గర అన్నీ చూసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లోనే ఎందుకు ఆ రేట్ ఎక్కువ పెట్టి కొనుక్కుంటున్నారు? 9,500 అయిన తర్వాత మళ్ళీ ఇంకా వాళ్ళకి 30 లక్షలు ఎక్స్ట్రా పడింది అంటే దగ్గర దగ్గర వాళ్ళకి ఇంకొక స్క్వేర్ ఫీట్కి ఇంకొక 2,000 అదనంగా పడినట్లు. కానీ ఏం చూసుకుంటున్నారు అంటే ఆ గేటెడ్ కమ్యూనిటీలో అన్ని సౌకర్యాలు ఉంటున్నాయి, అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళటం చాలా దగ్గర, స్కూల్ బస్సులు చాలా వస్తున్నాయి అక్కడికి, ఆఫీస్కి సైకిల్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
వాళ్ళకి టైం సేవ్ అవుతుంది కదా, ట్రాఫిక్లో ఇబ్బందులు లేవు. ఇదే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పనిచేసే వాళ్ళు ఒకప్పుడు దిల్సుఖ్ నగర్లో నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఆఫీస్కి వచ్చేవాళ్ళు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో గంటన్నర పడుతుంది దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడికి రావాలి అంటే. గంటన్నర వెళ్ళడానికి, గంటన్నర రావడానికి, 3 గంటల సేపు ట్రాఫిక్లోనే పోయిన తర్వాత ఇంక వాళ్ళకి ఇంకా క్వాలిటీ టైమే ఉంటుంది. అందుకని ఇక్కడే ఉండటానికి ప్రిఫర్ చేస్తున్నారు. దాంతో ఇదే ఏరియాలో ఆఫీసులు ఉండటము, ఇదే ఏరియాలో హాస్పిటల్స్ ఉండటము, ఇదే ఏరియాలో స్కూల్స్ ఉండటంతో ల్యాండ్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోయింది.
ఓకే.
కన్స్ట్రక్షన్ కాస్ట్ ఇక్కడైనా అక్కడైనా ఒకటే. ఏమన్నా డీలక్స్ ఇస్తే కనుక ఒక 500 ఎక్స్ట్రా అవుతుంది తప్పితే ఎక్కడ కట్టినా అదే కదా.
ఓకే.
అయితే అందుకని ఏంటంటే ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే ఎవరికి ఎవరి ఫైనాన్షియల్ కెపాసిటీని బట్టి వాళ్ళు చూసుకుంటారు. కానీ కస్టమర్ చూసుకునేది ఏంటి అంటే నేను పెడుతున్న డబ్బులకి సరిపడా నాకు ప్రోడక్ట్ ఇస్తున్నారా లేదా, నాణ్యత ఉంటుందా లేదా, చెప్పిన టైంకి ఇస్తున్నారా, గడువు లోపల ఇస్తున్నారా లేదా అనేది చూస్తారు. ఇవాళ Hyderabad కి క్రెడిట్ ఎందుకు వచ్చింది, ఎక్కువ యూనిట్స్ డెలివరీ చేశారు అనేది ఎందుకు వచ్చింది అని అంటే ఇక్కడ ఫాస్ట్ మూవింగ్ ఉంది కాబట్టి. కాకపోతే మార్కెట్ బాగాలేదు, మార్కెట్ బాగాలేదు అనేది ఎలా అయిపోయింది అంటే ఇంటర్నేషనల్గానే అసలు మార్కెట్ బాగాల, ఫైనాన్షియల్ మార్కెట్ బాగల ఇంటర్నేషనల్గా. ఆర్థిక మాంద్యం భయంలో ఉన్నారు ఎవరికి వాళ్ళు. ఓ పక్కన యుద్ధాలు, ఓ పక్కన ఆర్థిక మాంద్యము, ఓ పక్కన కంపెనీలు మూసేస్తున్నారు, లే ఆఫ్లు అవుతున్నాయి, కొత్త ఉద్యోగాలు రిక్రూట్మెంట్లు జరగట్లేదు, ఇట్లాంటి ఇట్లాంటి కారణాల చేత. పైగా మొన్నటి వరకు మనం అనుకున్నది ఏంటంటే ఎలక్షన్స్, చాలా దేశాల్లో ఎలక్షన్స్ జరగటం, మన దేశంలోనే 2 ఎలక్షన్స్ జరగటం, ఇలా రకరకాల కారణాలు చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు అన్నీ ఒక రకంగా అన్నీ అయిపోయినాయి, ఇంక ఇప్పుడు మాట్లాడుకోవటానికి ఏమీ లేదు, ఇంక ఇప్పుడు కొనటమే మిగిలిందనమాట.
ఓకే.
అందుకని చెప్పి కట్టేవాళ్ళు కడుతున్నారు, అమ్మేవాళ్ళు అమ్ముతున్నారు, కొనేవాళ్ళు కొంటున్నారు. మార్కెట్ అయితే ఒక రకంగా గాడిన పడుతుందనే చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే ఈ రీసెంట్ సర్వేలను బట్టి కూడా మనకి Hyderabad ఇవాళ ఏ ఏ పారామీటర్లో చూసినా కానీ Hyderabad అగ్రగామిగా ఉంది. ఇప్పుడు ఢిల్లీ పరిస్థితి బాగలేదు,
ఓకే. అక్కడ పొల్యూషన్ ఇబ్బంది పడుతుంది.
పొల్యూషన్ వల్ల ఎవరు కొనడానికి సిద్ధంగా రావట్లేదు. ల్యాండ్ కాస్ట్ ఏమో ఎక్కువైపోయింది, ఫ్లాట్ కాస్ట్ ఏమో రావట్లేదు. ఇప్పుడు ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత Hyderabad పరిస్థితి కూడా అదే అవుతుంది.
Okay madam, thank you.